హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం అబ్బా. మరి మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి మనకైతే కుకింగ్ అయితే వంట ప్రోగ్రామ్ అయితే ఏముండదు అబ్బా ఈరోజు. ఎందుకంటే ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం ఇంటి పనులు రెండు ఉంటాయి. ఇవాళ అన్ని ఇంటి పనులే అనమాట. పొద్దున సండే కాబట్టి బట్టలు ఉతుక్కోవడము, ఇల్లు అలుక్కోవడము, పొయ్యి అలుక్కోవడము అన్నీ ఇంక ఇవే పనులే ఉంటాయని కాసి ఇంక వంట ప్రోగ్రామ్ అయితే ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే మరి నేను ఒక్కతే ఉన్నాను. మా అమ్మాయి అయితే ఈరోజు పొద్దున్నే తెల్లారుజామునే గుర్తుకు పోయింది ప్రార్థనకి. ఇంక అందుకోసమే నేను ఒక్కతే ఉన్నాను కాబట్టి ఇంట్లో పనులే మస్తు అవుతాం ఇంక ఈరోజు చేసుకోవటానికి. మరి ఏమేం పని చేసుకుంటాను అనేది అయితే నేను మొత్తానికి వచ్చి అన్ని ఈరోజు పనులు చేసేటివి అన్నీ మీకైతే చూపిస్తానండి. మరి ఫస్ట్ సారి అయితే మరి అన్నం వండుకున్నాము. అన్నం కూడా పైన క్లీన్ చేసి ఇంట్లోకి తెచ్చి పెడదాము, ఓకేనా? ఓకే అండి, అన్నం అయితే వండినాను. మరి చూడండి అన్నం అయింది. మనమైతే బూకుండా పరి కెన్నగా పైన అయితే ఇలా మసి మసి లేకుండా కడిగేసుకుందాం. మరి మనమైతే బూకుండా అయితే క్లీన్ చేసుకున్నాము. నేనైతే ఇక్కడ మరి పొయ్యి అయితే క్లీన్ చేస్తాను. నాకు ఈ పండ్లల్లో చిన్న చిన్న పండ్లు ఇట్లాంటివి మా అమ్మాయి అంటే వీజ్ అవుతుంది అనమాట. ఈ పండ్లు నేను ఇక్కడ ఇట్లా పండ్లల్లో నేను చేసుకోను అనమాట. అన్నీ నేను బయట వంట చేస్తాను కల్లా లోపల పొయ్యి దూడ్సము, కసు నూక కసు నూకడము, సామాన్లు అంట్లు కడిగేయడము మొత్తం క్లీన్ చేసేస్తుంది అనమాట. పొయ్యి కాడ ఒకటి ఉండదు. పొయ్యి కాడ పని నేనే పెట్టలేను ఇప్పటి వరకు. పొయ్యి కాడ పనులు చేస్తాను కానీ తక్కువ అనమాట. నేను ఉంటాను కదా పొయ్యి దగ్గర, ఇంక నేనే చేస్తాను అనమాట. ఇంక ఇట్లా పనులు అన్నీ అమ్మాయి చూసుకుంటుంది. ఎందుకంటే ఇంకా అమ్మాయి రోజు ఈ పొద్దు రేపు లలిత ఇక్కడ ఉండదు, ఇంకా గుత్తి వేయింది శాలకి ప్రార్థనకి. ఇంక ఇట్లా పనులలో మనకి అనమాట. బూకుండా తెచ్చి ఇంట్లో పెట్టేసుకుందామండి మరి. ఓకే అండి, మరి అన్నం అయితే వండేసినాం కదా. ఇప్పుడు మనమైతే క్లీన్ కసులు కొట్టుకున్నాం. ఫస్ట్ ఇంట్లో అయితే క్లీన్ కసు కొట్టుకొని వచ్చిన తర్వాత మనం బట్టలు నానేసుకుందాం. మరి ఫస్ట్ మరి కసు నూకడం అయితే అయిపోయింది, భోజనం చేయడం కూడా అయిపోయింది. అని భోజనం చేసినాం. మరి నేను మా ఆయన పిల్లలు తిని బయట పోయినారు. ఇప్పుడైతే ఫస్ట్ సారి అయితే మనం బట్టలు ఇవన్నీ బయటకు వేసి బట్టలు నానేసుకుందాం. మరి సామాన్లు బయట పెట్టుకుందాం. మరి మరి మనమైతే బట్టలు తీసుకుందామండి. మరి ఆడోటి ఈడోటి ఆడోటి ఈడోటి పారేసింటారు వీళ్ళు. మా కాళ్ళు తుడుచుకొని వెళ్ళలు అవుతానా, ఇంకొక వెళ్ళ ఒకతానా, ఇట్లా ఎక్కడ నిలబడితే అక్కడ తుడుచుకునేది పారేసేది అనమాట. మిషన్ మీద కాలు ఎప్పుడు ఉండదు. మిషన్ మీద ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి, ఇంకా ఇట్లా పారేసేది. మీరు అని మనము బట్టలు ఉతుకుతప్పుడు ఇంకా నేను బుడుక్కొని బుడుక్కొని నానేసుకోవాల్సిందే, ఒకతానైతే ఉండవన్నమాట ఇలా బట్టలు.
ఓకే మరి మనమైతే సరుకు సరుకు ఇక్కడ సబ్బు నేను ఆడోటి ఈడోటి పెట్టేసుకున్నా. మరి చూడండి సబ్బు సరుపు వేసుకుందామండి. మరి
సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ చూడు, సూపర్ ఉంటుంది అది. ఉమ్, తక్కువ వేసుకో.
స్మెల్ బాగుంటుంది,
సబ్బు సర్ఫు రెండు అవే కానీ వాడితే కానీ చేతులు బుక్కుతాయి.
పొంగుతావేమో కదా.
ఉమ్.
పోసుకుందాము మంచినీళ్ళే కదా వాళ్ళు.
ఇంకా వల్ల మంచి నీళ్ళు చూడు.
ఫిల్టర్ నీళ్ళతో బట్టలు కడుగుతున్నాం.
ఉమ్.
బట్టలు నానేయడం అయితే అయిపోయింది. ఇంకా సామాన్లు దిక్కేసుకుందాం. మరి ఇవి నానేతలకల్లా మనం క్యాన్గా సామాన్లు దిక్కేసుకుందాం. ఓకేనా?
ఆ.
చూడండి మరి ఇక ఒక్కసారి ఫోన్ చూడండి అబ్బా.
తుంచుతావా?
ఇంకా ఇలాంటి చెట్లు ఎవరి దగ్గర ఉండదా? ఉంటే కామెంట్ పెట్టండి. ఇట్లా పువ్వు ఎవరిదన్నా మలుగుతుందా? పలైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరి పెట్టుకుందాం అనిపిస్తుంది. నా జడ ఇంత పెద్దగా లేదు, ఇంత లావు లేదు, అందుకోసమే పెట్టుకోను. రోజు సూరము మురిసిపోవడమే ఇట్లా అంతే. బట్టలు నానతాల కల్లా మనం సామాన్లు దిక్కేసుకుందాం. అన్ని నీళ్ళు ఎదిరిస్తాను. మరి
ఏమో సామాన్లు ఎక్కుతాను పెండ తీసుకొస్తుంది.
పొయ్యి అలుక్కుందాం మరి, రేపు ఆదివారం సండే పొయ్యి అలుక్కోవాలా, ఇల్లు అలుక్కునాలా. శని రేపు ఆదివారం కాబట్టి ఈ రోజు ఇంటి పనులు దండి ఉంటాయని చెప్పినాను కదా. ఫస్ట్ సారి అయితే పొయ్యి అలుక్కుందాం మరి.
ఫస్ట్ ఫేలుకుతావా? అటు పక్కన
ఓకే ఓకే అండి, పొయ్యి అలకడం అయితే అయిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు మొత్తానికి ఇంకా సామాన్లు బట్టలు ఉతుక్కునేది ఉండదు బ్యాలెన్స్ మనకి.
ఏం ముందరే సామాన్లు ఎక్కుతామేమో అనుకుంటే పొయ్యి అలుకుతుంది, ఆరుతుంది కానీ కదా, మరి రాత్రికి కావాలా రొట్టె చేసుకుని నీకు.
ఆరని పొయ్యి అని రాత్రికి కావాలి కదా, రొట్టె చేసుకున్నాను అది.
సరే సరే,
కడుక్కుందిరా నిఖిల్ చేయలు.
తిక్కు తిక్కు తొందర తిక్కు, నీటికి గడుగు.
కడిగేస్తాను.
అయిపోయినట్లే ఇంక సామానం దిక్కేది.
సామాన్లు దిక్కడం అయిపోయింది.
ఓకే, అన్నీ అట్లా క్లీన్ ఇల్లు గిరి తెచ్చుకొని తీసుకురా వరుసంగా.
సామాన్లు దిక్కడం అయిపోయింది. ఇంకా బట్టలు ఉతుక్కున్నాను. ఇప్పుడు బట్టలు ఉతికేది ఒకటే ఉండదు అనమాట.
అప్ప నేనంటే నిలబడప్ప దీన్ని బట్ట అదే. ఓకే, ఉతుకో, తొందరగా ఉతుకో.
దీంట్లోకి నీళ్ళు తోడాలా?
ఫోన్తో గబ్బులు వేస్తారు.
ఏం పప్పుకు పెట్టేసాను
అప్ప
ఎవరిని పెట్టొచ్చి ఫా ఫా అంటాం. ఆడ మంచి దూల గట్ల మరో చెప్ప. మరి పొంగితే ఎట్లా? లాలా నువ్వు తొందరగా కొట్టుకు మరి. చాలా నిండే చూడు, యాదాంట్లోకి వెళ్ళా, దీంట్లోకి కూడా వెళ్ళా.
చాలు, దీంట్లో దీంట్లో
అయిపోయింది, అది నిండే ఇది నిండే.
చాలు. ఏమన్నా దువ్వుకో. దానికి కానీ కొంచెం స్వల్ప నీళ్ళు మంది వేసింటే బాగుంది.
నల్లగా వస్తుంది,
నల్లగా అవుతుంది కదా.
థియేటర్ రాదన్నమాట.
ఇక్కడ బట్టలు ఉతకడం అయిపోయింది, ఇంకా ఆరేసి వద్దాం మరి.
ఎందుకులే. ఓకే అండి, బట్టలు ఉతకడం అయ్యా ఉతకడము, సామాన్లు దిక్కడము, మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయింది. పొయ్యి అలకడము, ఆరేయడము అని అయిపోయింది. ఇంకా ఇంక ఇప్పుడు భోజనం చేసుకుంటాం. టైం ఎంత అయింది చూడండి, నా బట్టలు ఉతుకుతలకనుగా.
ఒంటి గంట ఇది.
పొద్దున పది గంటలకు పెట్టుకున్నా మరి పని, ఇంట్లో పని మొత్తం పొద్దున పది గంటలకు పెట్టుకునేనే.
ఉమ్. ఉమ్.
పది గంటల నుంచి స్టార్ట్ చేసింటే ఒంటి గంట దగ్గర ఎంత ఎన్ని గంటల సేపు చేసినానో ఒకసారి కామెంట్ పెట్టండి. మరి కొంచెం బువ్వ తిని పొద్దున ఆదివారం కదా, పుల్లలు అంటే చేను కొంచెం మూడు వద్దున చేను ఉండాలి. ఆ చేను గట్టుకు పోయి చేనులమ్మడి పోయి కొంచెం ఇంత పత్తి కట్ట కట్టుకొచ్చుకున్నాం. మరి లిల్లుకి రేపు లిల్లుకి కానీ రెట్లు చేయనీకి కానీ మా ఆయన తెస్తే మటన్కి కానీ కట్టెలు అవసరం కదా పుల్లలు మనకి. గ్యాస్ అయితే ఎక్కువ యూజ్ చేయను అనమాట. వెయ్యి రూపాయలు గ్యాసు, అందుకోసమే ఎక్కువ పొయ్యి మీదే. మరి పత్తి పుల్లలు పోయొచ్చి చూపిస్తానో చూపినో తెలియదు, వీలైతే చూపిస్తాను, లేదంటే లేదు. మరి అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మరి అందరికీ బాయ్.